హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Sailaja food. నేను అయితే ఈరోజు అయితే మా ఇంట్లో ఈరోజు రెసిపీ అయితే మా ఇంట్లో అయితే సోయా ఫ్రై చేస్తున్నాను. సోయా ఉంది కదా, ఇది శుభ్రంగా కట్ చేసేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఫ్రైకి ఇసుక లేకుండా కట్ చేసేసుకుని, ఇవి నేతకుంటే ఇలా కట్ చేసేసుకోవచ్చు. కొంచెం ముద్రగా ఉంటే అయితేనే ఇవి తీసేసుకోవాలి కాళ్ళు లాంటివి. ఇవి చిన్నగా కట్ చేసేసుకుని వాటర్లో వేసుకుని మరి 2-3 మాటలు కడిగేసుకోవాలి. కడిగేసుకుని పప్పు అయితే ఒక 20 నిమిషాలు 10 నిమిషాలు నానబెట్టేసుకోవాలి పెసరపప్పు అయితేని ఫ్రైకి. తర్వాత ఫ్రై చేసుకోవాలి. ముందైతే నేను ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నా. ఇట్లాగా నేతగున్న కాళ్ళు మట్టుకు ఇలా తీసేసుకోవాలి. ఇట్లా తీసేసుకోవాలండి. ముందుగా అయితే పప్పు నానబెట్టేసుకున్నాను కదా, ఒక 20 నిమిషాలు 10 నిమిషాలు పెట్టుకోవాలి. ఇంకొక 20 నిమిషాలు అయితే బాగా నానుతుంది. ఇలాగా ఇంకా కొంచెం నానాలి పప్పుని. ఫస్ట్ అయితే కళాయి పెట్టుకుని స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఫ్రైకి అయితేని సోయాకేసి ఫ్రై చేస్తున్నాను. ఇందులోనే చిన్న ఎల్లిగడ్డలు కూడా వేసుకోవాలి. పెసరపప్పు, మినప్పప్పు కూడా వేసుకోవాలి. 5-6 గ్రీన్ రెడ్ చిల్లీ కూడా వేసుకోవాలండి. ఇందులోనే ఆవాలు కూడా వేసుకోవాలి. జీరా కూడా వేసేసుకోవాలి. పోపు అయితే బాగా ఏగనివ్వాలండి, బాగా ఫ్రై అయిపోవాలి ఇవి. ఇందులో చిటికెడంతా పసుపు కూడా వేయాలి. కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు కూడా వేసేసుకోవాలి. 5-6 గ్రీన్ చిల్లీ కూడా వేసుకోవాలి. ఇందులో ఒక 2 దెబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఉల్లిగడ్డలు మంచి రంగు వచ్చే వరకు బాగా వేయించుకోవాలి, అన్ని మిక్స్ అయ్యే వరకు. మంచిగా కడిగేసుకున్న ఇలా తురుముకున్నది సోయా వేసేసుకోవాలి. ఆయిల్లో బాగా వేగనివ్వాలండి ఇవి. బాగా వేగనిసిన తర్వాత పెసరపప్పు కూడా నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసుకోవాలి.
ఇది బాగా ఆయిల్లో ఆగనివ్వాలండి. ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది ఈ ఫ్రై అయితేని. హెల్త్ కూడా చాలా మంచిది. ఇది జ్యూస్ కూడా చేసుకోవచ్చు. ఇది ఇలా పెసరపప్పు వేయకుండా కూడా చేసుకోవచ్చు. పెసరపప్పు వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. కర్రీ కూడా చేసుకోవచ్చు అండి. ఇది నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసేసుకుంటున్నాను. వాటర్ లేకుండా వేసేసుకోవాలండి. ఇంకా వాటర్ అవసరం లేదు, నానబెట్టాం కదా, ఉడికిపోతుంది. సిమ్లో పెట్టి బాగా ఉడకనివ్వాలండి ఆకుని, పప్పు అది పెసరపప్పుని. సాల్ట్ వేసుకోకూడదు, మనం సాల్ట్ వేసుకుంటే పెసరపప్పు కదా ఉడకదు. రుచి సరిపడినంత కారం పొడి కూడా వేయాలండి. సిమ్లో పెట్టి బాగా ఉడకనివ్వాలండి పప్పు అదిని.